ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
పెళ్లైన మగవారు ఈ నాలుగు తప్పులు చేస్తే మీ భార్య మిమ్మల్ని ఎప్పటికీ క్షమించదు. పెళ్లి తర్వాత పురుషులు చేసే కొన్ని తప్పులు జీవితాన్ని సర్వనాశనం చేస్తాయని chanakya నీతిలో చెప్పబడింది. అదేంటో ఇప్పుడు చూద్దాం. chanakya నీతి ప్రకారం ఒక పెళ్లైన పురుషుడు తన వైవాహిక జీవితాన్ని ఆనందంగా కొనసాగించాలంటే కొన్ని ముఖ్యమైన విషయాలను తప్పకుండా పాటించాలి. వివాహం అనేది పవిత్రమైన బంధం. ఈ బంధంలో భార్యాభర్తలు ఇద్దరూ సమానంగా బాధ్యతలు వహించాలి. అయితే కొంతమంది పురుషులు కొన్ని ముఖ్యమైన విషయాలను నిర్లక్ష్యం చేస్తారు. అలా చేస్తే భార్యాభర్తల మధ్య సంబంధం తెగిపోతుంది. జీవితం నరకంగా మారే అవకాశం ఉంటుంది. అందుకే chanakya పెళ్లైన పురుషులకు కొన్ని సూచించారు. అవేంటో చూద్దాం. ఇతర స్త్రీల పట్ల ఆకర్షణ. వివాహం తర్వాత మరొక స్త్రీ పట్ల ఆకర్షితుడవడం, ఆమె గురించి అనవసరంగా ఆలోచించడం భార్యాభర్తల మధ్య నమ్మకాన్ని దెబ్బతీస్తుంది. ఇది కుటుంబాన్ని విడదీసేందుకు కూడా దారి తీస్తుంది. అందుకే పెళ్లైన తర్వాత మరో స్త్రీ గురించి మాట్లాడటం, చూడటం కానీ చేయకూడదు. భార్యను వస్తువుగా భావించకూడదు. chanakya చెప్పిన మరో ముఖ్యమైన విషయానికి భార్యను ఓ వ్యక్తిగా గౌరవించాలి. ఆమెకు అభిప్రాయాలు, నిర్ణయాలు స్వేచ్ఛగా చెప్పుకునే హక్కు ఉంది. ఆమెను కేవలం అవసరాలకు ఉపయోగించే వస్తువుగా చూడకూడదు. తనను ఓ వ్యక్తిగా గుర్తించి తన నిర్ణయాలకు విలువ ఇవ్వాలి. అత్తమామల పట్ల గౌరవం. వివాహం అనంతరం భార్య తల్లిదండ్రుల పట్ల కూడా గౌరవభావం కలిగి ఉండాలి. ఎలా మీ తల్లిదండ్రులను గౌరవిస్తారో అలాగే ఆమె తల్లిదండ్రులను గౌరవించడం ద్వారా సంబంధం మరింత బలపడుతుంది. అంతేకాని వారిని చీప్ చూడటం వల్ల భార్యాభర్తల మధ్య బంధం బలహీనపడే అవకాశం ఉంటుంది. నిజాయితీ. భర్త తన భార్యతో నిజాయితీగా ఉండాలి. కొన్ని విషయాలను దాచి మోసం చేయడం చేస్తే నమ్మకం దెబ్బతింటుంది. నిజాయితీ ఉన్నప్పుడే మంచి బంధం నిలుస్తుంది. ఇతరులకు ఏమైనా మాట సాయం, డబ్బు సాయం చేస్తే చెప్పాలి. ఏదైనా చేసే ముందు భార్యలకు చెప్పి చేస్తే చాలా మంచిది. ఈ నాలుగు విషయాలను గమనించి పాటిస్తే వైవాహిక జీవితం సంతోషంగా, శాంతియుతంగా కొనసాగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.